ఈ ఎన్నికలు పెత్తందారుల దోపిడీకి పేదలకు మధ్య జరుగుతోన్న యుద్ధమన్నారు ఏపీ సీఎం వైఎస్ జగన్. వైసీపీకి ఓటు వేస్తే పథకాలన్నీ కొనసాగుతాయని, చంద్రబాబుకు ఓటేస్తే పథకాలన్నీ ముగిసిపోతాయన్నారు. సచివాలయాల సేవలకు ముగింపు పలుకుతారని, మళ్లీ గ్రామాల్లో జన్మభూమి కమిటీలు వస్తాయన్నారు సీఎం జగన్. దోచుకోవటం పంచుకోవటం వారి నైజమని, మారు గెలిస్తే మళ్లీ చంద్రముఖి నిద్రలేస్తుందని, 5 ఏళ్లు రక్తం తాగుతారని విమర్శించారు. ఫ్యాన్ కి ఓటేస్తే అన్ని వర్గాలకు మేలు జరుగుతుందన్నారు జగన్. చంద్రబాబు చెప్పినట్లుగా ప్యాకేజీ స్టార్ అలా నడుచుకుంటారని జగన్ విమర్శించారు. ప్యాకేజీ స్టార్ కు ఏపీ అంటే చులకన అని, జ్వరం వస్తే పిఠాపురం వదిలి హైదరాబాద్ కు వెళ్తారన్నారు. పవన్ కళ్యాణ్ ఎక్కడ పోటీ చేయాలో కూడా చంద్రబాబే నిర్ణయించారన్నారు. మరోవైపు చంద్రబాబు చెప్పినట్లుగా వదినమ్మ కూడా నడుచుకుంటుందని విమర్శించారు. మరిది మాటే వేదమన్నట్లుగా చంద్రబాబు చెప్పినట్టుగా వదినమ్మ బీజేపీ టికెట్లు ఇస్తుందని, అలాగే పార్టీలు కూడా మారుస్తుందని ఎద్దేవా చేశారు. బీఫామ్ ఎవరిదైనా యూనిఫామ్ చంద్రబాబుదే అన్నారు. ఎన్నికల తర్వాత చంద్రబాబు మేనిఫెస్టో కనిపించదని జగన్ విమర్శించారు. చంద్రబాబు పేరు చెబితే ఒక్క పథకం పేరైనా గుర్తుకు వస్తుందా అని ప్రశ్నించారు. అందుకే చంద్రబాబు కూటమి తనపై గులకరాళ్లు వేయిస్తోందన్నారు. ఇంటింటికి ఉద్యోగం, నిరుద్యోగ భృతి ఇస్తామని టీడీపీ కూటమి చెప్పిందని, ఇప్పటి వరకు ఎవరికైనా ఇచ్చారా అంటూ జగన్ ప్రశ్నించారు. ప్రత్యేక హోదా సాధించలేకపోయారని, మళ్లీ ఆ ముగ్గురే కూటమిగా ఏర్పడ్డారని, ప్రజల్ని మోసం చేసేందుకు మళ్లీ వస్తున్నారని విమర్శించారు సీఎం జగన్.
పొరపాటున చంద్రబాబుకు ఓటేస్తే మళ్ళీ ఒక చంద్రముఖి, మళ్ళీ ఒక చంద్రముఖి నిద్రలేస్తుంది, మళ్ళీ ఒక పసుపుపతి నిద్రలేస్తాడు. వదల బొమ్మాలి వదల అంటూ మళ్ళీ మీ రక్తం తాగేందుకు, మళ్ళీ 5 ఏళ్ళు మీ రక్తం తాగేందుకు మీ ప్రతి ఇంటికి కూడా వస్తాడు. మీ ఇంటికి వచ్చిన పసుపు నాయకులు, గ్లాసు నాయకులు అబద్ధాలు చెప్పవచ్చు, కానీ మీ కుటుంబానికి, మీ బ్యాంకు ఖాతాల్లోకి, మీ చేతికి గత 55 నెలల పాలనలో జమ అయిన, చేతికందిన స్కీముల డబ్బుల వివరాలు మీకు నిజాలే చెబుతాయి అన్నది ప్రతి ఒక్కరూ కూడా గమనించమని కోరుతా ఉన్నా. మీ బిడ్డ ఒంటరిగా బయలుదేరాడు ఎన్నికలలో యుద్ధానికి.
అందరినీ మోసం చేశారు కాబట్టి, చెప్పుకునేందుకు ఏ మంచి లేదు కాబట్టి కూటమిగా వారందరూ కూడా ఏకమయ్యారు. మీ బిడ్డ ఒక్కడు, నక్కలు తోడేళ్ళు అనేక మంది. జరగబోతా ఉంది కురుక్షేత్ర సమరయుద్ధం. దత్తపుత్రుడికి ఎన్ని టికెట్లు ఇవ్వాలో, ఆ టికెట్లలో ఎవరు పోటీ చేయాలో, చివరికి ఆ ప్యాకేజీ ఇస్తారు కూడా ఎక్కడ టికెట్ ఇవ్వాలో కూడా బాబు నిర్ణయిస్తేనే ఏర్పడిన పొత్తు. బాబు ఆ ప్యాకేజీ స్టార్ను నువ్వు భీమవరం అంటే భీమవరం, గాజువాక అంటే గాజువాక, పిఠాపురం అంటే పిఠాపురం. బాబు సిట్ అంటే సిట్టు, స్టాండ్ అంటే స్టాండు. ఎక్కడ కావాలంటే అక్కడ బాబు జగన్ను తిట్టు అంటే తిట్టు, ఇంకా కొట్టు అంటే కొట్టు. ఈ కూటమిలో ఉన్న వదినమ్మ బాబు చేరమంటే ఈ వదినమ్మ కాంగ్రెస్లో చేరింది. ఇదే బాబు బీజేపీకి ట్రాన్స్ఫర్ ఆర్డర్ ఇచ్చిన వెంటనే బీజేపీకి చేరింది. బాబు పొడవమంటే సొంత తండ్రినే వెన్నుపోటు పొడి చేసింది. 30 ఏళ్ళగా ఏ పార్టీలో ఉన్నా బాబు కోవట్టుగా ఇదే పనిలోనే ఉంది. బాబు బీజేపీలో ఉన్న బాబు ఈ సీటు ఎవరికి ఇవ్వమంటే వారికే ఇస్తుంది, ఎవరికి వద్దంటే వారిని ఆపుతుంది, మారుస్తుంది. అదే మేనిఫెస్టో ఎక్కడ ఉంది అని వెతికినా కూడా కనపడదు, అది చెత్తబుట్టలో కనిపిస్తుంది. ఎన్నికలు అయిపోయిన తర్వాత ప్రజలకు ఆయన ఎప్పుడూ చేసేది మోసాలే. ఇది చంద్రబాబు నైజం, ఇది చంద్రబాబు క్యారెక్టర్.